ఒక పంచ్తో అన్ని సాల్వ్ అవ్వవు.
కొట్టాను, ఎవ్వడికి తెలీదు. వాడు దెబ్బలు తిన్న విషయాన్ని బయట కూడా చెప్పుకోలేడు. My dear పాతు, ఈ విషయాన్ని బయటికి తెలియని.
ఫాతిమా!
అయ్యో, ఇదిగో నీ దగ్గర ఉంచవా?
ముందు కేరళ ఎఫ్సి, తర్వాత ఐలీ. అతను ఐఎఫ్ఎల్కి సెలెక్ట్ అవుతారని అందరూ అనుకున్న సమయం అది. అది I league అప్పుడు డోపింగ్లో ఇరుక్కుపోయాడు. యాంటీ డోపింగ్ ఏజెన్సీ బ్యాన్ చేసి 1 ఇయర్ అవుతుంది.
నాకు తెలుసు, దాని గురించి చాలా చదివాను. అవన్నీ ఎప్పుడూ జరిగాయి కదా, ఆయన తిరిగొచ్చే ప్రయత్నం చేయొచ్చుగా.
చెప్పటం చాలా ఈజీ, కానీ అంత సులువు కాదు. అసలు చెయ్యని తప్పకి ఈ లోకం మొత్తం మనల్ని అసహించుకున్నప్పుడు అందులోంచి బయటపడడం అంత ఈజీ ఏం కాదు ఫాతిమా.
అంటే?
అలా అంటే that was cheating. తన టీములో ఉన్న డాక్టర్ వేరే ఒకరి కోసం ఇలా చేశారు.